నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA CNG cum petrol vehicle sir. ఇది 2024 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2025 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. దాదాపు బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది sir. Bumper to bumper original ఉంది. CNG cum petrol vehicle sir. Blue colour ఉంది, నెక్సా బ్లూ కలర్. ఇక దాదాపు ఇవి 36,000 తిరిగిన టైర్లు ఉన్నాయి సార్. ఇవి స్టెప్నీ అన్యూజ్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. 36,049 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మామూలు ఏసీ వస్తుంది సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్కి అయితే. నార్మల్ ఏసీ ఉంటుంది. ఇక లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. సీట్ కవర్లు కూడా అక్కడక్కడ ఇంకా ఇప్పుడు కూడా ఇప్పలేదు. ఇగో టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రతి బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతీ ERTIGA CNG cum petrol vehicle VXi ఇది. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. ప్రతి పీస్ కూడా ఒరిజినల్ ఉంది, గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. లెదర్ సీటింగ్ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదు, చిన్న స్క్రాచెస్ కూడా లేవు వెహికల్కి అయితే ఎక్కడ కూడా. డోర్లు ఉన్నాయి, ప్రతి గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది సార్. షోరూమ్ నుంచి ఏవైతున్నాయో ఆ టోటల్ గ్లాసులు అవే ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ బంపర్లకు మాత్రం చిన్న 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 స్క్రాచ్ ఉంది. ఈ ఫ్రంట్ బంపర్ ఒక్కటి మాత్రం పెయింట్ అయి ఉంది సార్ వెహికల్. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ ERTIGA CNG cum petrol VXi 2024 manufacturing, 25 registration vehicle sir ఇది. ఫ్రంట్ పొజిషన్ టోటల్ ఒరిజినల్ ఉంది. ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నది. దాదాపు సార్, ఇది మారుతీ ERTIGA CNG cum petrol vehicle. ఇది 2000 VXI, 2024 manufacturing ఉంది, 25 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జస్ట్ 36,000 చిల్లర మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 12,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది వెహికల్కి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాదాపు 70% వరకు టోటల్ టైర్స్ ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. వెహికల్ చిన్న డ్యామేజ్ కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. మీరు ఎవరైనా లోన్కి వెళ్ళినా కూడా దాదాపు 9 లక్షల వరకు అయితే లోన్ వస్తుంది. వెహికల్ ప్రస్తుతానికి మా లొకేషన్లో ఉంది, జగిత్యాల Charithya Car Bazar లో. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 12,50,000 రూపాయలు చెప్తున్నాడు sir. CNG cum petrol vehicle Maruti Ertiga VXi, 2024 manufacturing, 25 registration vehicle. Vehicle ప్రస్తుతానికి మా జగిత్యాల లొకేషన్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.